పోసాని కృష్ణమురళి అరెస్టుకు సంబంధించి ఆయన భార్య కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. పోలీసులు హడావుడిగా వచ్చి కనీసం ఎలాంటి సమాచారం ఇవ్వకుండా, ముందస్తు సమాచారం ఇవ్వకుండా ఆయన్ని హడావుడిగా వచ్చేయండి వచ్చేయండి అంటూ లాక్కెళ్ళిపోయారు. కనీసం ముందస్తు నోటీసులు కూడా ఇవ్వలేదు. లోపలికి రావడంతో పాటు ఆయన్ని కనీసం బట్టలు కూడా మార్చుకొని ఇవ్వలేదు. అలాగే ఆయన కొంత అనారోగ్యంతో ఉన్నారు, ఆయనకి ట్యాబ్లెట్లు ఇస్తామన్నా సరే వినిపించుకోలేదు. ఇమీడియట్గా అయితే మాత్రం ఆయన తీసుకెళ్ళిపోయారు. బుధవారం రాత్రి 8:45 పోలీసులు కాలింగ్ బెల్ కొట్టారట. అంటే ఒక రకంగా ఎవరైనా తెలిసిన వాళ్ళు వచ్చి ఉంటారు అని చెప్పి డోర్ తీసి చూస్తే వాళ్ళు ఇంట్లోకి వస్తూనే వచ్చేయండి వచ్చేయండి అంటూ పోలీసులు తొందర పెట్టారట. మంచినీళ్ళు తాగి వస్తానన్నా సరే వినలేదట. వెంటనే తీసుకెళ్లాల్సింది అన్నారట. కొద్దిసేపు ఆయన్ని ఎటు కదలనివ్వలేదు. రాత్రి 9:10 ఇంటి నుంచి తీసుకెళ్ళిపోయారు. రాత్రిపూట ఎందుకు పగలు వస్తాను అన్నారట. అయినా సరే ఆయన వాళ్ళు పోలీసులు వినలేదంట. అప్పటికప్పుడే కావాలని తీసుకెళ్ళిపోయారు అనేది. అంటే కనీసం మన వల్లభనేని వంశీకి అయితే మాత్రం కొంత సమయం అయితే ఇచ్చారు. ఆయన లోపలికి వెళ్ళి వచ్చారు, ఎవరితోనో ఫోన్ మాట్లాడుకున్నారు, ఇవన్నీ చెప్పారు. కానీ పోసానికి మాత్రం ఆ సమయం కూడా ఇవ్వలేదు. ఎవరికి ఫోన్ చేసుకునే సమయం ఇవ్వలేదు. కనీసం ఆయన మంచినీళ్ళు తాగే సమయం కూడా ఇవ్వలేదు. కనీసం బట్టలు మార్చుకునే సమయం కూడా ఇవ్వలేదు. ఉన్నట్టుగానే ఆయన్ని తీసుకెళ్ళిపోయారు. అంటే ఇక్కడ ఈ అరెస్టు తీరు మీదే ఇప్పుడు చర్చ అయితే నడుస్తుంది. అలాగే ఆయన భార్య మీడియాకు చెప్పిన మాటలు చూస్తూ ఉంటే పోసాని విషయంలో ప్రీ ప్లాన్డ్గా ఉన్నారా అప్పటికప్పుడు, అరెస్ట్ వెనక అసలు కారణం ఏంటి అనేది. ఓకే, ఆయన అనుచిత వ్యాఖ్యలు చేశారు, అందులో ఎవరు దాన్ని సమర్థించరు. ఎవరిని ఇలాంటి మాటలు పాడినా, దుర్భాషలు మాట్లాడినా, అనుచిత వ్యాఖ్యలు చేసినా ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి. ఎందుకంటే వ్యక్తిగతంగా ఒక వ్యక్తిని కించపరిచే హక్కు ఎవరికి లేదు అనేది ఆ నేపథ్యంలోనే అరెస్టులు అయితే జరుగుతున్నాయి. కాకపోతే పోసాని ఎప్పుడో మాట్లాడితే దాన్ని కాస్తంత ఆలస్యంగా అయినా ఇమీడియట్గా అప్పటికప్పుడు నిన్న కాక మొన్న ఒక ఫిర్యాదు అందడం, దాని నేపథ్యంలోనే కేసు నమోదు చేయడం, ఆయన మీద ఆయన అక్కడి నుంచి తరలించడం, దీని వెనకే జరుగుతున్న రాజకీయం ఏంటి అనే దాని మీదే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న చర్చ.